BK PLD NEWS కి స్వాగతం. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పీవీఎన్ మాధవ్ ప్ర‌కాశం జిల్లా పర్యటన అట్టహాసంగా జరిగింది. ప్ర‌కాశం జిల్లా ఒంగోలులోని బీజేపీ అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించిన పీవీఎన్ మాధవ సారథ్యం పేరుతో జిల్లాల పర్యటన చేపట్టారు. జిల్లాలో ఆయన పర్యటన అంగరంగ వైభవంగా సాగింది. కార్యకర్తలు, నాయకులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆయన ఒంగోలులో నిర్వహించిన అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ముందుగా ఛాయ్ పే చ‌ర్చలో పాల్గొన్నారు. స్థానిక ఛాయ్ దుకాణం వద్ద ప్రజలతో మాట్లాడారు. పొగాకు రైతులు, ఆక్వా రైతులు, శనగ రైతులు, ప్రజలు వారి సమస్యలను మాధవ్ దృష్టికి తీసుకొచ్చారు. కర్ణాటకలో మాదిరిగా పొగాకు పంటపై ఫైన్లు ఎత్తివేయాలని రైతులు ఆయనను కోరారు. ట్రంప్ వేస్తున్న అధిక టారిఫ్ల వల్ల ఆక్వా రైతులు నష్టపోతున్నారని, శనగకు కూడా గిట్టుబాటు ధర లేకుండా ఇబ్బందులు పడుతున్నామని చెప్పారు. పర్యటనలో భాగంగా ఛాయ్ పే చ‌ర్చలో పాల్గొన్న అనంతరం మాధవ్ ప్ర‌కాశం పంతులు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. స్థానిక పాత కూరగాయల మార్కెట్ వద్ద నుంచి ఎంఎస్సీ ఫంక్షన్ హాల్ వరకు కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించారు. కార్యకర్తలు పెద్ద ఎత్తున శోభాయాత్రలో పాల్గొని రాష్ట్ర అధ్యక్షులు మాధవ్కి గజమాలతో ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కార్యకర్తలు, పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేశారు. వారి నినాదాలతో అడుగడుగునా బీజేపీ జెండాలతో ఒంగోలు నగరం కాషాయవనంగా కోలాహలంగా మారింది. అనంతరం ఎంఎస్ఆర్ ఫంక్షన్ హాలులో కార్యకర్తలతో పీవీఎన్ మాధవ్ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. వారికి దిశానిర్దేశం చేశారు. రానున్న రోజుల్లో నామినేటెడ్ పదవులు రాబోతున్నాయని, స్థానిక సంస్థల ఎన్నికల్లో సైతం మూడు పార్టీలు కలిసే పోటీ చేసే దిశగా ముందుకు వెళ్తున్నట్లు చెప్పారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం సాధించడం ద్వారా క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేద్దామని కార్యకర్తలకు భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా ప్ర‌కాశం జిల్లాకు చెందిన కొంతమంది డాక్టర్లు బీజేపీ పార్టీలో చేరారు. పీవీఎన్ మాధవ్ వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. మోడీ ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు, అభివృద్ధి చూసి పార్టీలో చేరినట్లు పలువురు వెల్లడించారు. ప్ర‌కాశం జిల్లా పర్యటనలను విచ్చేసిన మాధవ్ మీడియా సమావేశంలో పలు విషయాలపై మాట్లాడారు. ప్ర‌కాశం జిల్లా కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేశారని అన్నారు. ఈ పర్యటనలో అనేక సమస్యలు తన దృష్టికి వచ్చాయని, వాటికి పరిష్కారం చూపే దిశగా కృషి చేస్తానని ఆయన అన్నారు. ఒంగోలు అభివృద్ధికి ప్రభుత్వం ఎప్పుడూ కట్టుబడి ఉంటుందని ఆయన అన్నారు. కొత్తపట్నం సమీపంలో ఫిషింగ్ హార్బర్ నిర్మాణం కోసం నాలుగు వందల అరవై కోట్లు కేటాయించారని, రైల్వే స్టేషన్ని కూడా అమృత్ రైల్వే స్టేషన్ జాబితాలో చేర్చిన కేంద్రం దాన్ని కూడా అభివృద్ధి చేస్తుందని అన్నారు. ఒంగోలు జాతి గిత్తలను కాపాడేందుకు కూడా చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. ప్ర‌కాశం జిల్లాలో ముఖ్యమైన ప్రాజెక్టుల్లో ఒకటి వెలుగొండ అని, దాన్ని కూడా త్వరితగతిన పూర్తి చేసే ప్రయత్నాలు జరుగుతున్నట్లు చెప్పారు.
ఈ కార్యక్రమంలో ఇరవై సూత్రాల అమలు కమిటీ చైర్మన్ లంకా దినకర్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ నిడమానూరి సూర్య కళ్యాణ్ చక్రవర్తి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సన్నారెడ్డి దయాకర్ రెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షులు సెగ్గం శ్రీనివాస్, జిల్లా మాజీ అధ్యక్షులు పివి శివారెడ్డి, ప్రకాశం జిల్లా ఇన్ఛార్జ్ పి రవిశంకర్, బాపట్ల జిల్లా ఇన్ఛార్జి కృష్ణారెడ్డి, బొద్దులూరి ఆంజనేయులు, బీజేపీ రాష్ట్ర మహిళా నాయకురాలు జిల్లెడమూడి రమాదేవి, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షురాలు ఆశారావు, నాగులుప్పలపాడు మండలం బీజేపీ అధ్యక్షురాలు పోదా అపర్ణ, జిల్లా B J P spokesperson M Vijayalakshmi, B J P నాయకురాలు బి విజయరావు, బీజేపీ నాయకురాలు టి సత్యవతి, మండల అధ్యక్షురాలు డి శ్రీలక్ష్మి, బీజేపీ జిల్లా సెక్రటరీ శివకుమారి మరియు బీజేపీ జిల్లా ప్రముఖ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు.
మాట్లాడాలనే ఉద్దేశంతోనే కలవాలనుకున్నాం. అయితే ఇది ఒక ఫుల్ ప్లెజ్ ప్రెస్ మీట్గా ఉంది. సో ఆ విధంగా మీ అందరినీ కూడా ఒంగోలు వచ్చిన సందర్భంలో, అంటే ప్రకాశం జిల్లా మా పర్యటనలో భాగంగా ప్రెస్ వాళ్ళతో కూడా కొన్ని మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేయాలని చెప్పి అనుకున్నాం. సో ముందుగా మీతో కొన్ని విషయాలు మాట్లాడిన తర్వాత మనం మన చిట్ చాట్ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. అందరికీ నమస్కారం. ఇవాళ మా సారథ్యం యొక్క పర్యటన మంచి స్పందన రావటం జరిగింది. కార్యకర్తల ఉత్సాహంతో అన్ని ప్రాంతాల నుంచి కూడా రావటం జరిగింది. ప్రకాశం జిల్లాకి భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి పెట్టింది పేరు. అంటే జనసంఘ్, జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ అనేక మంది ఇక్కడి నుంచి పనిచేయడం జరిగింది. పార్టీని మరింతగా ఈ ప్రాంతంలో బలోపేతం చేయడానికి మంచి ఉత్సాహంగా కార్యకర్తలు రావటం జరిగింది. మేము మొన్ననే మండల కమిటీలు వేసుకోవడం జరిగింది. మండల కమిటీలు మరింత బలోపేతం చేసి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయడం జరుగుతుంది. అలాగే మన ప్రాంతానికి రావాల్సిన అనేక అంశాలు ఉన్నాయి, వాటిని తీసుకొచ్చే ప్రయత్నం. ముఖ్యంగా ఇప్పటికే మనకి కొత్తపట్నం దగ్గర ఫిషింగ్ హార్బర్ రావటం జరిగింది, సుమారు నాలుగు వందల కోట్ల రూపాయలతో. అది ఆ పనులు కూడా ప్రారంభమై నడుస్తున్నాయి. అలాగే మన రైల్వే జోన్ సంబంధించిన రైల్వే ఏదైతే ట్రాక్ ఉందో వాటిని పెంచి మన ప్రాంతానికి సంబంధించి మరిన్ని ట్రైన్స్ వచ్చే విధంగా ఒక ప్రయత్నం జరుగుతుంది. అలాగే మన రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరించే దానికి కూడా ముందుకెళ్ళింది. ఇది అమృత స్టేషన్గా కూడా ప్రకటించడం జరిగింది. అలాగే మన ప్రాంతానికి సంబంధించిన అనేక ఇతర వస్తువులు సంబంధించి ఇతర వ్యవస్థల గురించి కూడా ఆలోచన చేస్తున్నాం. మన ఒంగోలు గిత్తకి ప్రత్యేక ప్రాధాన్యత వచ్చే విధంగా, అలాగే ఏదైతే ఆ బ్రీడ్ని మొత్తం దేశవ్యాప్తంగా అన్ని చోట్ల కూడా దాన్ని బ్రీడ్ చేసి ముందుకెళ్లే విధంగా ఒక ప్రయత్నం పెద్ద ఎత్తున జరుగుతుంది. నరేంద్ర మోడీ గారు ఈ యొక్క బ్రీడ్ ఏదైతే మన ఇండిజినస్ బ్రీడ్ ఉందో దాన్ని రక్షించి మరింత పెంపొందించే కార్యక్రమం చేస్తున్నారు. అలాగే మన ప్రాంతానికి వ్యవసాయానికి సంబంధించిన ఏవైతే కష్టాలు ఉన్నాయో పెద్ద ఎత్తున మన టొబాకో ఏదైతే ఉందో ఎఫ్సివి అది కూడా పెద్ద ఎత్తున ప్రొడక్షన్ చేయడం జరిగింది. గత మూడు సంవత్సరాలు బట్టి మంచి డిమాండ్ ఉండటం కారణంగా రైతులు అత్యధికంగా దానికి పంట సాగు చేయడం జరిగింది. అలాగే బర్లీ టొబాకో ఏదైతే బర్లీ బ్లాక్ టొబాకో అది కూడా విపరీతంగా పండించడం జరిగింది. ఏదైతే డిమాండ్ ఉందో డిమాండ్ కన్నా మూడు రెట్లు ఎక్కువ పండించిన కారణంగా అనేక ఇబ్బందులు రైతులు కూడా ఫేస్ చేస్తున్నారు, ప్రభుత్వం కూడా ఫేస్ చేస్తుంది. ఈ సమస్య నుంచి బయటికి రావటం ఎలాగనే ఒక ఆలోచనలో కూడా ఉంది. ఆ విధంగా ప్రొక్యూర్మెంట్ ఏదైతే ప్రారంభమైందో ఆ ప్రొక్యూర్మెంట్ బర్లీ టొబాకోని చివరి వరకు తీసుకుంటామని, అలాగే ఎఫ్సివిని కూడా పెనాల్టీ క్లాజ్ లేకుండా తీసుకుంటామని చెప్పి ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఆ విధంగా ప్రయత్నం చేస్తాం. అలాగే మన దగ్గర రైతాంగాన్ని కూడా మేము ఒక మన్ మాట విన్నవించుకోవాలనుకుంటాం. ఈసారి ప్రత్యామ్నాయ పంటకెళ్ళండి, టొబాకో కాకుండా ఇతర పంటల వైపు చూస్తే బాగుంటుంది. ప్రపంచవ్యాప్తంగా బ్రెజిల్లో కూడా విపరీతమైన ప్రొడక్షన్ వచ్చింది కనుక మన ప్రాంతానికి అది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. రైతాంగాన్ని ఆదుకోవాలి, ఇంకో పక్క ప్రభుత్వం ఆ డబ్బు చెల్లించాలంటే రెండు కూడా ఒక కత్తి మీద సాము లాంటిదే. అయినా ప్రభుత్వం పూర్తి స్థాయిలో దానికి చిత్తశుద్ధిగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది, వివిధ మార్గాలను కూడా అన్వేషిస్తుంది. అలాగే మన ప్రాంతంలో ఉండే కొమ్ము శనగలు ఏదైతే చైనా చికెన్ బీన్స్ ఉన్నాయో వాటి యొక్క ప్రొడక్షన్ కూడా ఈసారి చాలా ఎక్కువైంది. దాన్ని సరైన గిట్టుబాటు ధర వచ్చి అమ్మకం వాళ్ళకి ఉండే విధంగా ఒక ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది. ముఖ్యంగా ఇంపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని పైన ఆంక్షలు పెట్టడం ద్వారా కొంత మన శనగలకి అవకాశం పెరుగుతుంది. ఆ విధమైన ప్రయత్నం కూడా మేము తప్పకుండా చేస్తాం. అలాగే ఏక్వా సంబంధించిన రైతాంగానికి సంబంధించిన ఏవైతే కష్టాలు ఉన్నాయో, ముఖ్యంగా ట్రంప్ యొక్క సర్కార్ ఇరవై ఐదు పర్సెంట్ సుంకాలు విధించిన కారణంగా అనేక రకాల ఇబ్బందులు మన ప్రాంతానికి రాబోతున్నాయి. ఈ నేపథ్యంలో సరుకు సముద్రం పైన కూడా చాలా పెద్ద ఎత్తున మన సమ ఉంది. సుమారు ఐదు వేల కోట్ల రూపాయల వరకు సరుకు సముద్రం పైన ఉంది. కనుక అది ఆ తీరం దాటి ఆ ప్రాంతానికి వెళ్ళే లోపు వాళ్ళకి ఆసరా వచ్చే విధంగా ఒక ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాం. లేకపోతే పెద్ద ఎత్తున నష్టం జరగబోతుంది. అయితే మీ ఇక్కడ కూడా ఏదైతే ఎక్కువ రైతులు ఉన్నారో వాళ్ళు కూడా మేము కోరుతున్నాం, ఒకే వెరైటీని మనం మొత్తం ఒకే చోటకి పంపించే ప్రయత్నం చేస్తే ఏ చిన్న ఇబ్బంది వచ్చినా అందరూ నష్టపోయే పరి పరిస్థితి వస్తుంది. మనం వనామీ తప్ప ఇంకేమీ మనం కల్చర్ చేయకపోవడం కారణంగా వనామీతో పాటు స్త్రీలో పండే అనేక విషయాలు ఉన్నాయి, వాటిని పండించే విధంగా ప్రత్యామ్నాయాలు అనేకసార్లు చెప్పినా కూడా అందరూ రైతులు కూడా ఒకే పంటను పండించడం కారణంగా కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఆ విధంగా అటువంటి ఇబ్బందులు అప్పుడప్పుడు మనకు వస్తున్నాయి. కనుక అనేక రకాల మిక్స్ ఆక్వా సంబంధించిన ప్రొడక్ట్స్ మిక్స్ చేసి క్రాబ్స్ కల్చరింగు, అలాగే మిగతా సీగల్ సంబంధించిన కల్చరింగు, ఆయిస్టర్స్, నెయిల్స్, స్నెయిల్స్ ఇటువంటి అనేక ఇతర కల్చర్స్ కూడా చేసే విధంగా చేస్తే ప్రపంచానికి అవి బాగా ఎక్స్పోర్ట్, కేవలం అమెరికానే కాదు లాటిన్ అమెరికన్ కంట్రీస్, యూరోప్లో కూడా పెద్ద ఎత్తున వీటికి డిమాండ్ ఉంటాయి. స్వీట్స్ అంటారు, అలాగే స్నేల్స్ అంటారు, వీటన్నిటికీ కూడా పెద్ద డిమాండ్ ఉంది. ఆ విధంగా మన ప్రాంతంలో వెరైటీగా కల్చర్ ప్రారంభించడం కారణంగా మనకి లాభం జరుగుతుందని అనేకసార్లు చెప్తున్నాం. ఆ విధంగా కేంద్ర ప్రభుత్వం కూడా గైడ్ లైన్స్ ఇస్తుంది. కనుక మన ప్రాంతంలో లాభసాటి ఇది తాత్కాలికమే, దీర్ఘకాలికంగా వ్యాపారం చేసుకోవడం చాలా ముఖ్యం. ఆ విధమైన ప్రయత్నం జరగాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ఇవాళ